Friends, welcome back to our channel. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద కార్ల మార్కెట్ అయిన మన దేశంలో ప్రస్తుతం స్పోర్ట్స్ యూటిలిటీ వాహనాలకు డిమాండ్ ఉంది. గణాంకాల ప్రకారం భారత్లో అమ్ముడవుతున్న కార్లలో దాదాపు సగం ఎస్యూవీలే. అయితే టాప్ ఫైవ్ ఎస్యూవీల జాబితాలో పెద్దగా మార్పులుండవు. టాటా పంచ్ భారతీయ మార్కెట్లో అత్యధికంగా అమ్ముడవుతున్న కాంపాక్ట్ ఎస్యూవీల్లో ఒకటి. రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ సంవత్సరంలో భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారు ఇదే. సేఫ్టీ, విశ్వసనీయత, మంచి ఫీచర్ల జాబితా, ఒకటి కంటే ఎక్కువ పవర్ ట్రైన్ ఆప్షన్లు ఈ మైక్రో ఎస్యూవీని భారతీయులకు బాగా నచ్చే కారుగా నిలబెట్టాయి. ప్రస్తుతం పంచ్ ఐసీఈ వెర్షన్ను రోడ్డుపైకి తీసుకురావడానికి దాదాపు ఏడు పాయింట్ రెండు ఆరు నుంచి పన్నెండు పాయింట్ ఒకటి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది. కాబట్టి బేస్ ప్యూర్ ఎంటీకి నెలవారీ ఈఎంఐ పదకొండు వేల ఎనిమిది వందల యాభై ఐదు నుంచి top spec Creative plus S A M T camo ఎడిషన్కు పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై నాలుగు వరకు ఉంటుంది. కాబట్టి నెలకు నలభై తొమ్మిది వేల నుంచి ఎనభై మూడు వేల వరకు జీతం ఉన్నవారు ఈ కారునైతే తేలిగ్గా కొనుగోలు చేయొచ్చు. టాటా నెక్సాన్ దేశీయ వాహన తయారీదారులు విడుదల చేసిన సబ్ ఫోర్ మీటర్ SUV. భారతీయ మార్కెట్లో అత్యధికంగా అమ్ముడవుతున్న ఎస్యూవీల్లో టాటా నెక్సాన్ కూడా ఒకటి. నెక్సాన్ రెండు వేల ఇరవై మూడులో చివరిసారిగా ఫేస్ లిఫ్ట్కు గురైంది. పెట్రోల్, డీజిల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ అనే నాలుగు పవర్ ట్రైన్ ఆప్షన్స్లో లభించే ఏ ఇది మాత్రమే కాదు, five star safety, latest features నెక్సాన్లోని ఇతర ఆకర్షణీయ అంశాలు. నెక్సాన్కు ప్రత్యర్థి అయిన మారుతి బ్రెజా కూడా బెస్ట్ సెల్లర్ కార్ మోడల్. భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న కార్ల జాబితాలో ఇది క్రమం తప్పకుండా టాప్ టెన్లో ఉంటుంది. ఆధునిక ఫీచర్లతో కూడిన ఈ కారు ఫ్యాక్టరీ ఫిటెడ్ సిఎన్జి కిట్తో కూడా లభిస్తోంది. కొన్ని రోజుల క్రితమే కంపెనీ కారుకు ఆరు బ్యా ఆరు ఎయిర్ బ్యాగ్లను జోడించి అప్డేట్ చేసింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో దేశంలో అత్యధికంగా అమ్ముడైన కారు హ్యుందాయ్ క్రెటా పద్దెనిమిది వేల యూనిట్లకు పైగా అమ్మకాలతో ఈ మిడ్ సైజ్ SUV మారుతి చిన్న కార్లను కూడా వెనక్కు నెట్టి అగ్రస్థానంలో ఉంది. గేర్ బాక్స్ కాంబినేషన్లో క్రెటాను SUV వినియోగదారుల్లో బాగా పాపులారిటీ తీసుకొచ్చాయి. గతేడాది జనవరిలో క్రెటా ఫేస్ లిఫ్ట్తో వచ్చింది. మహీంద్రా ప్రసిద్ధ SUV స్కార్పియో ఎన్ దాని బోల్డర్ డిజైన్, సేఫ్టీకి పేరుగాంచింది. ప్రస్తుతం ఈ SUV ఆన్ రోడ్ ధర పదహారు పాయింట్ ఏడు నాలుగు నుంచి ముప్పై పాయింట్ మూడు ఏడు లక్షల వరకు ఉంది. Scorpio N entry level Z two seven seater petrol ఎంటీకి నెలవారీ ఈఎంఐ ఇరవై ఆరు వేల ఏడు వందల యాభై ఐదు నుంచి fully loaded Z eight L four by four diesel A T carbon ఎడిషన్కు నలభై ఏడు వేల ఐదు వందల తొంభై ఏడు వరకు ఉంటుంది. కనీసం ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల నుంచి రెండు పాయింట్ సున్నా రెండు లక్షల వరకు నెలవారీ జీతం ఉన్నవారు ఈ కారును నిస్సే ఈ కారును నిస్సందేహంగా కొనుగోలు చేయొచ్చు. ఈ గణాంకాలు పది శాతం ప్రామాణిక వడ్డీ రేటు, ఐదు సంవత్సరాలు తిరిగి చెల్లించే కాల వ్యవధితో తయారు చేయబడ్డాయి. ఒక వ్యక్తి తన జీవితంలో ఇరవై ఐదు శాతం మాత్రమే ఈఎంఐ కోసం ఉపయోగిస్తాడని కూడా పరిగణలోకి తీసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.